హలో ఎవ్రీవన్, రీసెంట్గా న్యూస్లో CollusiveLitigation అని చెప్పేసి ఒక లిటిగేషన్ గురించి ఉంది. అసలు దీని గురించి ప్రీవియస్గా ఏం జరిగింది అంటే 1970s and 80s మధ్యలో బెంగళూరు డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు బెంగళూరులో 3 ఎకరాల ల్యాండ్ ఎక్వైర్ చేసుకున్నారు. దాన్ని దేనికి ఎక్వైర్ చేసుకున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ పబ్లిక్గా ఏదో పార్క్స్ కడతాము లేదా పబ్లిక్ లేఅవుట్లు కడతాము అని చెప్పేసి ఎక్వైర్ చేసుకున్నారు. కానీ ఆ తర్వాత ఏమైన తర్వాత 1996లో కొంత పార్ట్, అంటే ఈ 3 ఎకరాలు ఏదైతే ఎక్వైర్ చేసుకున్నారో అందులో కొంచెం కొంచెం పార్ట్ ఉంటుంది కదా, అది డీనోటిఫై చేయడం స్టార్ట్ చేశారనమాట. అండ్ ఆ తర్వాత ఏమైంది, కోర్టు ఏం చెప్పిందంటే అట్లా డీనోటిఫై చేయడానికి లేదు, మీరు డీనోటిఫై చేయలేరు అని చెప్పేసి మొత్తం బెంగళూరు డెవలప్మెంట్ అథారిటీ చేతిలోనే పెట్టింది. కానీ 2015లో కొన్ని పిటిషన్స్ వచ్చాయన్నమాట, డీనోటిఫై చేసినప్పుడు మేము కొనుక్కున్నాం ల్యాండ్ అని చెప్పేసి. అయితే అప్పుడు కోర్టు ఏవైతే ఉందో కోర్టు ఏమనింది అంటే సరే మీరు కొనుక్కున్నారు కదా తీసుకోండి అని చెప్పేసి చెప్పింది. కానీ బెంగళూరు డెవలప్మెంట్ అథారిటీ ఏదైతే ఉందో ఆ ప్రైవేట్ పార్టీస్కి ఎగనెస్ట్గా ఒక కేసు వేసింది. కానీ కేసును నిలపలేదు, విత్డ్రా చేసేసుకుంది మధ్యలోనే. సో దీన్ని సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే CollusiveLitigation అని చెప్పింది. అంటే ఏంటి అంటే ఇక్కడ నార్మల్ లిటిగేషన్లో ఏమవుతుంది, ఇద్దరు పార్టీస్ ఉంటారు, ఇద్దరికి ఏదో ఇష్యూ ఉంటుంది, మధ్యలో ఒక న్యూట్రల్ జడ్జి ఉంటారు, ఆ జడ్జి వాళ్ళిద్దరి మధ్య ఇష్యూస్ని వింటూ ఉంటారు. కానీ CollusiveLitigationలో ఏంటి అంటే ఆ పార్టీ రెండు పార్టీస్ కలిసిపోయి అవుట్కమ్ కోసం అని చెప్పేసి జడ్జి దగ్గరికి వస్తారనమాట. సో ఇలాంటి లిటిగేషన్స్ ఇల్లీగల్ అని చెప్పేసి కోర్టు చెప్పడం జరిగింది. అయితే మీరు కామెంట్ సెక్షన్లో ఆర్టికల్ 142 ఏంటి అనేది చెప్పండి.